వైద్యో దేవోభవ వైద్యో నారాయణ అని భగవంతుడి తర్వాత భగవంతుడిగా డాక్టర్ను కొలుస్తారు. సమాజంలో డాక్టర్కి మంచి గుర్తింపు ఉందని, సామాజిక మాధ్యమాల్లో నిరుపేదలకు నిర్భాగ్యులకు ఉచిత వైద్య సేవలు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారని, అందులో భీమవరం డాక్టర్ గోవిందబాబు ఒకరని, హెచ్ఐవి పేషెంట్లకు వైద్యం చేయడం మాటల్లో చెప్పలేందని, ప్రపంచ డాక్టర్ దినోత్సవం సందర్భంగా డాక్టర్ గోవిందబాబుని గౌరవించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని భీమవరం బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు బంటుమిల్లి కృష్ణ, ప్రముఖ సీనియర్ పాత్రికేయులు ఆదిత్యబాబి అన్నారు. ఈ మేరకు భీమవరం నాచువారి సెంటర్లో వారి శ్వేతా నర్సింగ్ హోంలో డాక్టర్ గోవింద్ బాబుకి గౌరవపూర్వకంగా శాలువా కప్పి పూలదండలు వేసి పళ్లు అందించి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అభ్యుదయ మహిళలు హైమావతి, సత్యవేణులు మాట్లాడుతూ గత 4 దశాబ్దాలుగా ఎంతో మందికి వైద్య సేవలు అందించి సమాజంలో అమితమైన పేరు ప్రత్యేకతలు సంపాదించారని, అది కేవలం ఆయన నిరుపేదల పట్ల ఉచిత వైద్య సేవలేనని, అటువంటి వారిని గౌరవించుకోవడం చాలా ఆనందంగా ఉందని, రాబోయే కాలంలో మరిన్ని వైద్య సేవలు అందించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఉత్సవ కమిటీ సభ్యులు దోడ శ్రీనివాస్, యాతం గణేష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రెండో భగవంతుడు డాక్టర్ గారు అంటే వైద్యులు. ఎందుకంటే భగవంతుడు ప్రాణాన్ని సృష్టిస్తే ఆ ప్రాణాన్ని కాపాడే బాధ్యత రెండో భగవంతుడిగా వైద్యులకు అప్పచెప్పారు. మరి ఈరోజు వరల్డ్ డాక్టర్స్ డే అంటే ప్రపంచ వైద్యుల దినోత్సవం. ఈ సందర్భంగా మరి వైద్య రంగంలో సేవలు అందిస్తున్నటువంటి వైద్యుల్ని మనం అభినందనలతో సత్కరించవలసిన బాధ్యత మనకుంది. మరి ఈ కోవకు చెందిన భీమవరం పట్టణంలో గత 30 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేయడమే కాకుండా మరి ముఖ్యంగా రిట్రో వైరస్ మరి హెచ్ఐవి పేషెంట్ల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు డాక్టర్ గారు. ఎంత పెద్ద జబ్బు అయినా సరే భయపడినటువంటి వ్యక్తులు హెచ్ఐవి వైరస్ కంటే భయపడతారు. ఎందుకంటే దాని జోలికి వెళ్ళరు, ఎవరు కూడా ముందుకు రారు. అటువంటి డాక్టర్ గారు ఆ వైద్యం చేయడమే కాకుండా గవర్నమెంట్లో మరి ఆ పేషెంట్లకి చాలామంది చేత డొనేషన్ ఇప్పించి ఆయన కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇటువంటి వైద్యుల్ని మనం అభినందించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది కాబట్టి ఈ సందర్భంగా డాక్టర్ గారిని అభినందించడానికి మేము అందరూ వచ్చామండి. ఈ పట్టణంలో ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు మరి స్వచ్ఛంద సంస్థ నాయకులు అందరూ రావడం జరిగింది. మరి అందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చెప్పినట్టు భగవంతుడి తర్వాత మనకి డాక్టర్లు భగవంతుడితో సమానం అని అంటారు. అలాగా ప్రతి మనిషి కూడా డాక్టర్తో మమేకమై అలా అన్నీ కూడా చేస్తారు. ఈ విధంగా డాక్టర్ డే సందర్భంగా మన గోవింద్ బాబు గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. అందరి వాడు గోవిందుడు అంటే మన డాక్టర్ గోవిందబాబు గారు. ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. కారణం, సామాజిక వర్గం, నిరుపేదలు చాలామంది కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఆయన చేసే వైద్యం చాలా అద్భుతం. దానికి సంబంధించి డాక్టర్ గోవిందబాబు గారు అంటే అమితమైన అభిమానం. చిన్నోళ్ళు చిన్నోళ్ళు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు, డాక్టర్స్లో డాక్టర్స్లో కలిసే గొప్ప డాక్టర్ మనకి సంబంధించి ఈ గోవిందబాబు గారు. డాక్టర్స్ డే ఇప్పుడు కృష్ణ గారు చెప్పినట్టుగా మనకి రెండో భగవంతుడు ఎవరంటే డాక్టర్. ఆ డాక్టరు హై రేంజ్లో డబ్బులు వసూలు చేసే డాక్టర్లకి కింద స్థాయిలో చిన్న స్థాయిలో వైద్యం చేసే డాక్టర్లకి చాలా డిఫరెన్స్ ఉంది. అందులో భాగంగా చిన్న స్థాయిలో ఎవరు వచ్చినా సరే లేదు కాదు కూడదని చేసే ఇంటికాడ వైద్యం, తదుపరి మన ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఆయన చేసే సేవలు ఇప్పుడు దాకా మనం కొనియాడటం జరిగింది. ఎందుకంటే ఇటువంటి డాక్టర్లు అరుదుగా మనకి పట్టణాల్లో ఉంటారు. అందులో భాగంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మన నాచువారి సెంటర్లో పేద నర్సింగ్ హోమ్ సంబంధించి మన డాక్టర్ గోవిందబాబు గారిని డాక్టర్స్ డే సందర్భంగా గౌరవించుకోవడానికి వచ్చిన మనందరినీ కూడా ఆ గౌరవం మనకే దక్కుతుందని, ఈ డాక్టర్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూడాలని కోరు.
మేము గతంలో సిఆర్పిగా చేసినప్పటి నుంచి కూడా అనేక రకాలుగా అందరికీ సేవలు చేయటం, మేము ఎప్పుడూ ఆయన సేవలు చేసినప్పుడు ప్రతిరోజు మేము అక్కడ ఉండేవాళ్ళం. గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఎవరు ఏది చెప్పినా అందరికీ కలుపుగోలుగా వెళ్ళి మనుషులను అందరినీ ఆదరించేవారు. ఆయన చాలా మంచి కార్యక్రమాలు కూడా చేపట్టారు. మన ఎయిడ్స్ పేషెంట్లకు కూడా చాలా మంచి కార్యక్రమాలు చేశారు ఆయన.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మాకు ఈ విధంగా అభినందనలు ఇచ్చినటువంటి అందరికీ నా యొక్క నమస్కారం. 1982లోనే నా డాక్టర్ ఎంబీబీఎస్ కోర్స్ కంప్లీట్ చేశాను. తర్వాత సీనియర్ రెసిడెన్సీ చేశాను. అప్పుడు వెస్ట్ గోదావరిలో ఇన్ని హాస్పిటల్స్ లేవు. ఉండేవారు సుభాష్ ఉండేవారు. మా పాకిస్తాన్ హాస్పిటల్లో 82లో చేరినప్పుడు నాకు హాస్పిటల్ అసలు ఖాళీ ఉండేది కాదు. పొద్దునకి వర్కే. సామాన్లు కూడా ఇంకా అటుపక్క ఆ ఊరు పైనుంచి కూడా మళ్ళీ వేసుకుని వచ్చేసేవారు చాలా మంది. ఆ బిల్డింగ్లో వాళ్ళ నుంచి రావట్లేదంటే అప్పుడు నాన్నగారు ఫ్రెండ్ అయినటువంటి చీఫ్ ఇంజనీర్ గారితో ఫైట్ చేసి ఇప్పుడు కరెంట్ రెగ్యులర్ పెద్దోళ్ళే 60 ఇయర్స్ నేను 30లో ఉన్నప్పుడు bill gates foundation, bill gates స్థాపించినటువంటి ఎస్టే ఇన్ఫెక్షన్ అనేటువంటి ఒక సంస్థ స్థాపించి, ఎందుకంటే.